నిజంగా మనకు బయటకు రెండంతలు ఆత్మ కలిగిన రెండంతల ఏలియా మీద కన్నా వస్తుందో యెహోవా నాకు భోజనం చేశాడు, నాకు చెప్పలేదన్నాడు. క్వాంటిటీ మొదలు అంటున్నారు ఏమన్నట్టుగా పరిశుద్ధాత్మ అభిషేకం మీ ఇంట్లో అన్ని స్కాన్ చేసేస్తారు దేవుడు. ఏం చేస్తారంట దేవుడు? నాకు సర్టిఫికేట్ నేను చెప్తాను, మీ ఇంట్లో మీకు ఇబ్బంది ఆగింది హాల్ కనిపిస్తుందా? ఎవరింట్లో హాల్ ఉండదురా బాబు. ఇప్పుడు నేను చూస్తున్నాను, ఫ్యాన్ తిరుగుతుంది మీ ఇంట్లో గదిలో. ఫ్యాన్ తిరగదా ఈ రోజుల్లో? ఫ్యాన్ తిరుగుతుందా? ఫ్యాన్ తిరుగుతుంది. డయాబెటిక్ ఏముండదు.
Welcome to live chat. Remember to grind your. Hi అండి అందరికీ. ఈరోజు లైవ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ స్టార్ట్ చేశాను కానీ ఎలా వస్తుందో ఏంటి అని చేశాను. ఈరోజు మొక్కల గురించి మీకు చూపిద్దామని. ఇది మా అత్తయ్య గారి ఇల్లు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే కొంచెం నిదానంగా మొక్కల దగ్గరికి వెళ్తున్నాను. ఇది మందారపు చెట్టు అండి, చాలా చక్కగా ఫ్లవర్స్. ఈ చెట్టు హైబ్రిడ్ మందారం, అది నాటు మందారం, ఇది హైబ్రిడ్ మందారం. ఒకటే పువ్వు పూస్తుంది. ఇంకేమన్నా ఉన్నాయా? ఇటు సైడ్ ఉన్నాయండి. అది వేరే కుండీలో మొక్క, అది కూడా కొన్ని మూడు పువ్వులు పూస్తుందండి. ఇదిగోండి, న్యాచురల్గా చాలా అందంగా చాలా చక్కగా పూసాయండి. అదిగోండి. కరివేపాకు చెట్టు అండి.
అక్కడ గులాబీ పువ్వు చెట్టు ఉంది. అలాగే బెండకాయ కూడా చెట్టు కూడా ఉందండి. మా అత్తయ్య గారు అన్నీ కూడా చాలా చక్కగా వేస్తూ ఉంటారు. నేను మొక్కలు తెస్తాను కానీ అన్నీ ఏం కావాలి ఏంటి వాటి గురించి మొత్తం పూర్తిగా కూడా అత్తయ్య గారే ఉంటారండి. అత్తయ్య గారే చేసుకుంటూ ఉంటారు. ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి. ఇది చిన్నది. ఫస్ట్ నేను తెచ్చినప్పుడు ఈ రెండే ఉన్నాయి. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చి కొంచెం పెద్దగా అయిందండి. దీనికి సపోర్ట్ కోసం మా మామయ్య గారు దాన్ని కూడా యాడ్ చేశారు పైపుని. ఈ చెట్టు దానిమ్మ. అలాగే దీంట్లో సీతాఫలం చెట్టు కూడా వచ్చింది. కానీ ఇది వేరే కుండీలో వేయటం మంచిది కదండి. దాన్ని కొంచెం తీసి వేరే కుండీలో వేస్తారు. ఇది ఎంతమందికి తెలుసండి ఈ చెట్టు? మిర్చి మందారం. మిర్చి మందారం అంటారండి ఈ చెట్టుని. అలాగే ఇవి చామంతి పూలు కలర్స్. ఒకటి వైలెట్ కలర్, ఇంకొకటి వైట్ కూడా తెచ్చానండి నాటుది. అది చిలకమత్తి పువ్వు చెట్టు అంటారు. అది లైట్ కలర్. దాంట్లోనే మళ్ళీ చామంతి చెట్లు నాటి ఉన్నాయండి. ఇవి నాస్ లిల్లీ మొక్కలు అంటారు కదండి. వీటిలో ఏంటి వైట్ పర్పుల్ కలర్ ఉంది.
ఇది ఒక మందారం అండి, తిక్కు మందారం. నాటుది కాదు, హైబ్రిడ్ మొక్క. ఇప్పుడే ఎండకి పూస్తుంది.
కట్ చేసుకోపోయా అది తెచ్చి పువ్వులు చూస్తున్నావా? కట్ చేసుకుంటా తెచ్చేవా? సాయంత్రం చూసుకోవాలి, అప్పుడు అందంగా పడుతుంది.
సాయంత్రం గోల గోలగా ఉంటుందని ఇప్పుడే తీస్తున్నా.
సాయంత్రం అయితే అందంగా పడుతుంది. అయ్యి ఇటెళ్ళు ఇటెళ్ళి ఆ మందార పూలు అవి మిరప మందారం చూడు.
ఇది మందార చెట్టు అండి. చాలా రోజు 3-4 పూస్తున్నాయి, మొగ్గలు ఉన్నాయి.
అయ్యి అయ్యి మిరప మందారం తీసుకో. అటు వెళ్ళి ఆ మిరప మందారం, కరివేపాకు చెట్టు, పెద్ద మందారం అలా అనుకుంటా తీసుకో.
ఇదిగోండి మల్లెపూలు మొగ్గలు కొన్ని ఉన్నాయి. ఇవైతే చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్.
లిల్లీలు.
3 పూసినాయండి, చాలా 3-4 చెట్టు అడ్డొచ్చింది నాకు.
బాయ్. ఇంకా
4 పూసినాయి. ఏదో విత్తనాలు పెట్టారండి, పోతొచ్చింది. ఇది నాకు అంతగా తెలియదు ఈ విత్తనం, మీకు తెలిస్తే కామెంట్ చేయండి నాకు. ఇవి పనస చెట్లు అండి. ఇవైతే మీకు ఇందాక చెప్పాను కదా చామంతి చెట్లు, మీకు తెలుసు.
అది కాదమ్మా, అవతల లేదా ఇంకోటి?
కరివేపాకు చాలా చక్కగా మంచి స్మెల్ వస్తుందండి ఇది ఫ్లవర్. ఇది ఏం చెట్టు నాకు తెలియదండి, మీకు ఏమైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. నేను అనుకోవడం సపోటా అనుకుంటున్నా.
ఇక్కడ
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
తీసుకొచ్చేది తీసేస్తారు. తీసుకుంటారు చెత్తలు కదా పొలపాటున్నారు పెళ్లి కూతురులాగా తిరుగుతుంటారు
ఇవి మా తమ్ముడు తెచ్చాడు, తీసుకురమ్మంటే అవి నాటియండి. ఇవి బంతిపూలు, మల్లెపూ మొక్క. ఇది ఒక డిఫరెంట్ మొక్క.
ఇక్కడ అది అది
అంటే ఇవి పందిరి మల్లె ఉంటాయి, బొడ్డు మల్లె ఉంటాయి.
చిన్న చిన్న వాళ్ళు కానీ తీసేస్తున్నారు తీసేస్తున్నారు.
ఇది ఇంకా పూయలేదు, పూస్తే చెప్పేదాన్ని.
ఇవి నా మొక్కలండి. మా అత్తయ్య గారు ఏదో ఒక డబ్బాలో కొంచెం మట్టి పెట్టి దాంట్లో ప్రతి మొక్కని కూడా చాలా అమూల్యంగా చూసుకుంటారు, చాలా చక్కగా. ఇదిగోండి, ఇది ఎండకి చక్కగా ఇప్పుడే విచ్చుకుంటుంది కిరణాలకి. ఇది ఈరోజే పూసిందండి గులాబీ. ఇంకా మొగ్గలు కూడా వేసింది, 2 మొగ్గలు ఉన్నాయి. ఇది క్రోటన్స్ మొక్క, మల్లెపూల పక్కన క్రోటన్స్ మొక్క ఉంది. చామంతులు ఎక్కువ ఉన్నాయి, చామంతి. ఇది బచ్చల కూర. సైడ్ హాయ్ అండి. అన్సారీ హాయ్. లైవ్లో వచ్చినందుకు చాలా thanks అండి మీకు. ఇది అంజీరా చెట్టు అండి. దీనికి 2-3 కాయలు అంతకుముందు కాసినాయి. న్యాచురల్ చెట్టు కదండి, చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం ఇప్పుడు మళ్ళీ చిగురేసుకుని వచ్చింది కదండి, ఎన్ని కాస్తాయో ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం 2-3 ఉంటున్నాయి. పుదీనా అండి, పుదీనా. ఇది క్రోటన్స్ మొక్క. దీన్ని చెట్టుని పాలవెల్లి అంటారండి. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి.
ఇవి పింక్ కలర్ ఆకులతోనే ఫ్లవర్ ఉంటుంది. ఇవి చిగురేసుకుని వస్తున్నాయి. 1 2 3 4 5 6 7 ఫ్లవర్స్ వస్తాయి. వచ్చిన తర్వాత మీకు నేను యూట్యూబ్లో పెడతాను ఫోటో. బచ్చల కూర మొక్క బచ్చలు అంటారు, తీగ బచ్చలు కూడా ఉంటుంది. ఇది క్రోటన్స్ మొక్క. అది తమలపాకు చెట్టు అండి, చిన్న ఆకు కొంచెం పాకిందండి. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చింది.
నాకు తెలిసిన సేవకులు కొంతమంది చూశాను. నేను అటువంటి ఇన్కమ్ వచ్చేటువంటి కంపెనీలు పెట్టుకున్నాను. సేవకులు కంపెనీ ఉన్నారు. సో ఆ కంపెనీలో వచ్చేటువంటి రాబడి ఆయన పరిచర్యలకు, అనాథాశ్రయాలకు, అనేక కార్యక్రమాలకు దాన్ని వాడుతున్నాడు. అయినా వచ్చాను
ఇవి క్రోటన్స్ మొక్క.
వచ్చాడు. ఆయన సమయాల్లో ప్రభు దేవుడు ఆయన దీవించిన భాగ్యాన్ని బట్టి మేలుకరంగా వాడాడు తప్ప కీడు కోసం దాన్ని నీ ఇంటెన్షన్ ఏంటని
అయ్యింది పడద్దా పాలు?
ఎక్కడ ఉంది?
అట్టింది పట్టదమ్మా.
రోజు ఎక్కువ పాలు పోతున్నాను నేను అట్లే
ఇదిగోండి కాకరపాదు.
అదే చూస్తా అది చెప్పిందే తెచ్చేసాను.
దీనికి వచ్చిన 2 కాయలు మా అత్తయ్య గారు వండారండి. ఇంకా ఎన్ని కాయలు ఎక్కడున్నాయి?
రోజు చూస్తా.
ఇక్కడ ఒకటి ఉంది.
అయ్యేం కాకరకాయలు గుచ్చి కాకరకాయలు చూపిస్తున్నావా?
కాకరకాయలు చూపిస్తా.
అక్కడే ఉంది పచ్చగడ్డి పడతాయి రొట్ట చిరాగ్గా బాగాలే కిందకి తీసి.
ఇదిగోండి,
ఆయన ఎండ టైంలో పడతాయి.
మీకు కనిపిస్తుందా? అక్కడ ఒక కాయ ఉంది.
పడింది అది.
వచ్చింది.
నేను మళ్ళీ పోసాను బట్టి చచ్చిపోద్దాం చెట్టుకి.
ఏంది?
నిన్న మళ్ళీ పోసాను బట్టి ఏదో చచ్చిపోతుంది, అది ఇప్పుడు చచ్చిపోద్దా పట్టుకుంటా.
మల్లెపూలు అయితే బీభత్సంగా పూసినాయండి. కానీ నేను ఎక్కకూడదు, ఎక్కలేను కూడా. కనిపిస్తున్నాయండి మల్లెపూలు. అవిగోండి మల్లెపూలు. మావయ్య గారు, మావయ్య గారు, మల్లెపూలు కోస్తారా? మల్లెపూలు కొయ్యండి. కనిపించినాయండి. ఎక్కువ పూసాయండి, వెళ్ళలేను. ఇంకా అక్కడ చాలా చెట్లే పెట్టారు. మిర్చి చెట్టు, ఒక మిర్చి కాసింది. నేల సరిగ్గా లేదండి. ఇదిగోండి మిర్చి చెట్టు. కలబంద.
ఎండలో పొద్దున్నే ఎండలో తిరుగుతుందమ్మో. ఆ మల్లెపూలది, మల్లెపూలు.
అక్కడికి వెళ్ళలేనుగా, ఇలా చూపిస్తున్నాను.
ఇలా తీయి. రెంచి లెగలేదా? రెంచి లెగిసాక తీయమని.
రెయిన్సీ ఉన్నట్టయితే ఎక్కేసి చూపించేది అన్ని మొక్కలను అక్కడికి వెళ్ళి. అవేనండి. బాయ్ అండి.